ఏలూరు జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అతిపెద్ద సమస్య, కావాలని కొంతమంది ఇబ్బంది పెట్టడానికి రాజకీయ కక్షతోటి ఊహించని విధంగా సామాన్యుల జీవితాల్ని ఒక ఆట ఆడుకున్నారు గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. చుక్కల భూములు అన్నారు, 22A అన్నారు, రెడ్ డాట్లు పెట్టారు. సో గౌరవ ముఖ్యమంత్రి గారు సంవత్సరంన్నర నుంచి కూడా రెవెన్యూ శాఖ ప్రక్షాళన జరగాలి, ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో సామాన్యులు వాళ్ళు ఇన్నిసార్లు తిరగకూడదు ప్రభుత్వ కార్యాలయాలని ఈ 22A భూములపైన నిషేధం, ఇబ్బందులు, దానికి చేయాల్సిన సవరణలు, కొన్ని డేటా ఎంటర్ అవుతున్నప్పుడు జరిగిన పొరపాట్లు, వీటన్నిటిపైన కూడా ప్రతి జిల్లాలో కూడా సమీక్షించి త్వరగా దీన్ని ఆ సమస్య పరిష్కారం చేయమని ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు ఈరోజు ఏలూరు జిల్లాలో మొట్టమొదటిసారి ప్రజలకే అవకాశం ఇచ్చి వచ్చిన ప్రతి అర్జీని స్వీకరించడమే కాకుండా సాయంత్రం 4 గంటల లోపు పరిష్కారం చేసే విధంగా చర్యలు తీసుకుంటున్నాం. ఏవైతే ఇతర శాఖలతో అంటే ప్రత్యేకంగా దేవాదాయ శాఖతో అనుసంధానమైన కొన్ని సమస్యలపైన వారం నుంచి 14 రోజుల సమయం వాటికి గడువుగా మేము ఒక సిస్టమేటిక్ విధానంలో వెళ్ళే విధంగా జిల్లా కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగం అందరినీ కూడా 27 మండలాల తహసీల్దారులు, దానికి సంబంధించిన ల్యాండ్ రికార్డులు అన్నీ కూడా ఇక్కడ తెప్పించుకుని గౌరవ శాసనసభ్యుల ఆధ్వర్యంలో ఏలూరు జిల్లాలో ఈరోజు పరిష్కారం చేసే విధంగా ఖచ్చితంగా ప్రతి కుటుంబానికి ఆ వెసులుబాటు కల్పించే విధంగా ఒక బాధ్యత పరంగా మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం సాయంత్రానికల్లా నేనైతే కాన్ఫిడెంట్గా ఉన్నాను, విజయవంతంగా వందల ఎకరాలు 22A సెక్షన్లో ఈరోజు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా మేము చర్యలు తీసుకుంటాం, చేస్తున్నాం. సో పరిష్కార దిశలోనే మేము ముందుకెళ్తున్నాం. ఇది రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఈ కార్యక్రమం చేపట్టేది. ఇది ఒక రోల్ మోడల్గా రేపటి రోజున మా జిల్లా కలెక్టర్ల కాన్ఫరెన్స్ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమంలో కూడా జరిగిన పరిణామాలు అన్నీ కూడా వివరించి అందరికీ ఉపయోగపడే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.
సార్, ఊహించిన దానికన్నా ఎక్కువ వచ్చారు.
22A జాబితాలో పెట్టిన ఎక్స్టెంట్ ఎంత ఉంది ఓవరాల్?
అంటే ఇంకా చాలా ఉందండి, 10% ఇప్పటివరకు మేము తీసుకోగలిగాం, ఇంకా ఉంది.
ఇంకా
సాయంత్రం 4 గంటలకల్లా అన్నీ కూడా ఖచ్చితంగా పరిష్కారం మీకు లెక్కేస్తాం.
జస్ట్
సార్ చాలా మంది ఉన్నారు.
సుమారు ఇప్పటి
సాయంత్రం 4 గంటలకు అవుతుంది అంటారు.
వరకు సుమారు మాకు ఉన్న అంచనాల మేరకు కనీసం 350-400 మంది బెనిఫిట్ పొందారు.
ఆర్డర్ ఆల్రెడీ ఇచ్చేసాము, అయిపోయింది. కాపీ ఒకటి కావాలంటే సాయంత్రం వచ్చి తీసుకోమంటున్నాం. నేను సైన్ చేసిందే final order.
Evening will give.